I.B Express News కి స్వాగతం. కరెన్సీ పై గాంధీ బొమ్మను తొలగించే కుట్రలను తిప్పికొట్టాలి. ఆదివాసీ కార్యకర్త సమ్మేళనం ముగింపు సభలో TGIIC chair person Nirmala Jaggareddy. National ఆదివాసీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో సంగారెడ్డిలో 3 రోజుల పాటు జరిగిన ఉమ్మడి మెదక్ జిల్లా ఆదివాసీ కార్యకర్తల, నాయకుల శిక్షణ శిబిరం సోమవారంతో ముగిసింది. ఈ శిక్షణా శిబిరం ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ సురేష్ షెట్కార్, టీజీఐఐసి చైర్ పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి పాల్గొన్నారు. రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ చైర్మన్, నేషనల్ ఆదివాసీ కాంగ్రెస్ వైస్ చైర్మన్ బెల్లయ్య నాయక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ శిక్షణా శిబిరంలో పాల్గొన్న కార్యకర్తలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా వారికి ప్రశంస పత్రాలు అందజేశారు. ఆదివాసీల హక్కులు, సంక్షేమ పథకాలపై అవగాహన ప్రధాన ఎజెండాగా జరిగిన ఈ శిక్షణా కార్యక్రమానికి ఉమ్మడి మెదక్ జిల్లా నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో ఆదివాసీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ శిక్షణా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ సిన్సియర్గా చాలా ఇష్టంగా పాల్గొన్నారన్నారు. ఇలాంటి క్యాంపు సంగారెడ్డిలో జరగడం సంతోషంగా ఉందని తెలిపారు. నారాయణఖేడ్ ప్రాంత ప్రజల కోరిక మేరకు ఆ ప్రాంతంలో ఇండస్ట్రియల్ ఏర్పాటు చేసి స్థానికులకు ఉద్యోగ అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ కన్న తల్లి లాంటిదన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాటం చేయని వారు గాంధీ బొమ్మను తొలగించాలని కుట్ర చేస్తున్నారని అందరం ఏకం అయ్యి అలాంటి కుట్రలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఇతర పార్టీలు మాటలతో సరిపెట్టుకుంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ అలా కాదు. ఇచ్చిన మాటను నిలబెట్టుకొని తీరుతుందని వివరించారు. ఆదివాసీ శిక్షణలో జరిగిన చర్చలు, విషయాలను బయట చర్చించాలని కోరారు. అనంతరం ఎంపీ సురేష్ షెట్కార్ మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం నుండి గాంధీ పేరును తీసేసి కేంద్ర ప్రభుత్వం తప్పు చేసిందన్నారు. కేంద్రం చర్యలకు వ్యతిరేకంగా పార్లమెంట్లో పోరాటం చేస్తామన్నారు. గరిబోళ్లకు ఉపాధి కల్పించకుండా గరిబోళ్లను పెంచే విధంగా కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తోందన్నారు.
స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మళ్ళీ అలాగే నేషనల్ కోఆర్డినేటర్ నరేష్ కూడా పైకి
శబాష్, వెరీ గుడ్.
కూడా సన్మానం.
షెట్కర్ సాబ్, షెట్కర్ సాబ్.
एमपी साहब, इधर देखो जरा।
Step by step, speed. కొద్దిగా సీనియర్, కొద్దిగా. ఓకే. సరే సరే, ఓకే. నెక్స్ట్. ఆపేసి ఆపేసి.
బస్.
Sunil, come on.
అన్ని ఫోటోలు మీ గ్రూప్లలో వస్తాయి కాబట్టి.
Come on, speed. Speed.
అయిపోయిందిగా.
చేయి చూపెట్టకన్నా.
చూపెట్టకపోతే కదలరు వాళ్ళు.
కానీ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ముఖ పరిచయాలు అయిపోయినాయి, వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ అడ్రస్ తెలిసిపోయింది. చాలా బాగా 3 రోజులుగా క్యాంపు నిర్వహించడం జరిగింది సార్. ఇది మా ఎంపీ గారు కూడా రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటివరకు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. మాలాంటిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ ట్రైనింగ్ క్యాంప్ వల్ల మాకు చాలా జ్ఞానం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ విధానం ఏందో తెలిసిపోయింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని వచ్చినటువంటి ట్రైనింగ్ క్యాంప్ వచ్చినటువంటి నాయకులకు ఇక్కడ మాస్ అండ్ క్రౌడ్ ఎవరు రాలేదు.
మా మార్కెట్ కమిటీ చైర్మన్ రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి మూడు రోజులకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా నిజంగా మీరందరూ కూడా మన పార్టీ విధానాన్ని ఖచ్చితంగా సోషల్ మీడియా ద్వారా తెలిసినా కూడా మనం ఈ కార్యక్రమాలకు పోవాలా, ఎందుకంటే ఇది మన పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు కాబట్టి మీరందరూ కూడా యాక్టివ్ గా ఈ రోజు నుంచి అందరూ యాక్టివ్ ఉండి ఏ కార్యక్రమాన్ని పిలిపించినా తప్పకుండా వెళ్ళాలి, రావాలి. నాకు ఆహ్వానం రాలేదు, నాకు చెప్పలేదని అనకుండా మీరందరూ కూడా పార్టీ కార్యక్రమం తెలిస్తే పోయేటట్టుగా.
మాకు బెదరన్న గారు చెప్పగానే జగ్గన్న దగ్గరికి వెళ్ళి అన్నట్టే చాలా సంతోషపడి రామచంద్ర ఎప్పుడైతే అన్న చెప్పిండో ఖచ్చితంగా ప్రతి ఒక్క ఏర్పాట్లు వాళ్ళకి ఎలాంటి హాని కలగకుండా, ఏది కూడా తక్కువ పడకుండా వాళ్ళని దగ్గర నుండి చూసుకోవాలి, మీ బాధ్యత అది. ఎందుకంటే ఈరోజు సంగారెడ్డి మన దగ్గర పెడుతుంది కాబట్టి వారికి ఎలాంటిది ప్రాబ్లం రాకుండా చూసుకోవాలని చెప్పి చెప్పగానే మా అన్న, మా పెద్దన్న, మా రథసారథి జగ్గన్న ప్రతి ఒక్కటి కూడా వారికి ఏర్పాటు చేసి ఉండడానికి, తినడానికి ప్రతిదీ కూడా ఫంక్షన్ హాల్ కానీ టోటల్ కూడా ఒక్కరు కూడా ఒక రూపాయి మాత్రం పెట్టొద్దు రామచందర్, అంతా కూడా నేను ఏర్పాట్లు చేస్తా అని చెప్పి చెప్పడంతో వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మా గిరిజన జాతికి, మా లంబాడా జాతికి వారు పార్లమెంట్ సభ్యులుగా ముందు నుంచి నిలబడ్డప్పటి నుంచి కూడా మా తాండాలకు మాకు ఎవరు చేయని సాయము ప్రతి ఒక్కరికి ఆపరేషన్ అయినా ప్రతి ఒక్కరికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ముందుండి మా లంబాడా జాతికి ముందుకు నడిపించుకుంటూ పోయి ఈరోజు రాజకీయంగా మమ్మల్ని ఈ స్థాయికి తెచ్చిన మా అన్న జగ్గన్నకు పాదాభివందనాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ మంచు మీద నిలబడి మాట్లాడే స్థాయి కాదు మాది, కానీ వారి యొక్క పుణ్యము, వారి యొక్క ఆశీర్వాదము ఈరోజు ఉందని చెప్పి మీ అందరికీ చెప్పుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు నన్ను మార్కెట్ కమిటీ చైర్మన్, ఒక డిస్ట్రిక్ట్ ఎస్టీసీఎల్ చైర్మన్ చేయడం కూడా వారి సహకారం, వారి పుణ్యంతోనే మేము ఈరోజు స్థానంలో ఉన్నాం. కాబట్టి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు కిషన్ గారు.
గౌరవనీయులు జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్ అన్నగారికి, అలాగే నిర్మలా జగ్గ. నేను నా చిన్న వయసు, నేను ఎప్పుడంటే కాంగ్రెస్ పార్టీ అంటే మా ఫ్యామిలీలో మా నాన్న మా తాతల నుంచి వచ్చింది. నేను ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందని చిన్న చెప్తున్నా, తప్పు పట్టుకోకండి. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందని పోదాం పోదాం అనేసరికి మా నాన్న ఒకరోజు చెప్పకుండా వెళ్ళిపోయాడు. హరీష్ రావు రమ్మన్నాడు. మా నాన్న వెంటనే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. అప్పుడు అర్థమైంది నాకు.
అప్పుడు పార్టీ అంటే ఏందనేది అప్పుడు అర్థమైంది. నిజంగా చెప్పాలంటే నాకు బెల్లన్న ఒకరోజు పిలిచిండు, పోయినా హైవేలో కామారెడ్డి వెళ్తున్నా అన్న డిస్ట్రిక్ట్ చైర్మన్గా ఈ పర్సన్ని సెలెక్ట్ చేసినామని చెప్పిండు. అరే చిన్నగా ఉన్నాడు భయ్ అన్నాడు అన్న. వాస్తవానికి అంటే అన్న వీడు షార్ప్ ఉన్నాడు అన్న అని మా వాళ్ళు చెప్పారు, డిసిసి ప్రెసిడెంట్ చెప్పగానే అన్న నేను వెళ్ళి ప్రతి మీటింగ్ అటెండ్ అయినా. రాజు ఫోన్ చేయడము, అన్న వచ్చే పోయినా ఐదుగురిని 10 మందిని తీసుకొని వెళ్ళాను. మొన్న నాగార్జున సాగర్ ట్రైనింగ్లో నాకు అర్థమైంది పార్టీ సిద్ధాంతాలు, పార్టీలో ఎట్లా ఉండాలి. నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ మన గిరిజనులకు కన్నతల్లి లాంటిది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఈరోజు ఈ స్టేజ్ మీద ఉండి మాట్లాడుతున్నామంటే మనం గుర్తించింది కాంగ్రెస్ పార్టీ. ఇంకో విషయం, ఇంతమందికి ఉమ్మడి మెదక్ జిల్లాలో ఫుడ్ అకామిడేషన్ ఇచ్చిన జగ్గారెడ్డి అన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతటితో నా చిన్న
రోజు శిక్షణ శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ సురేష్ శెట్కర్ గారికి, అలాగే ప్రెసిడెంట్ నిర్మలమ్మ గారికి, అలాగే మా అందరి ఆశాజ్యోతి అయినటువంటి మా ఇంకో పార్టీ అనే ఓటు మాకు ఇప్పటివరకు ఈ యొక్క 50 సంవత్సరాలు ఇంకో పార్టీ కూడా మేము ఓటు వేయలేదు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు మా గిరిజనులు, ఎస్సీలు, బీసీలు ఏ ఉన్నా అది మనకు తెలియదు, కానీ నారాయణఖేడ్ వరకు ఎస్టీలు బాగుపడ్డారంటే ఓన్లీ ఫర్ ఇందిరాగాంధీ పీరియడ్లో అండ్ సోనియా గాంధీ పీరియడ్లో అండ్ జహీరాబాద్ పార్లమెంట్ కానీ ఇక్కడ ఏ నియోజకవర్గాలు కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి మాకున్న 6 ఎకరాల్లో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఉంది. 4 ఎకరాలు మాకు ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. భూమి లేని వాళ్ళకి రైతులు, భూమి లేని వాళ్ళ గిరిజనులకు ముఖ్యంగా నారాయణఖేడ్ వాళ్ళకి చాలా లాభం పడ్డారు కాంగ్రెస్ పార్టీ కానీ. ఎందుకంటే ప్రతిరోజు మేము ఒక 2 నిమిషాలు అక్కడ ఇక్కడ మాట్లాడగలుగుతానే మా తల్లిదండ్రులు ఎప్పుడు నువ్వు 1000 ఇచ్చినా, 1,00,000 ఇచ్చినా, కోటి ఇచ్చినా కాంగ్రెస్ పార్టీకే చేయబోతుంది, మాకు కాంగ్రెస్ గుర్తుకే మేము ఓటు వేస్తామని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటారు. నారాయణఖేడ్ అంటే కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే నేను ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన ఒక యువకుడిగా నేను ఈరోజు యూత్ కాంగ్రెస్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఎదగడానికి కారకులైన నారాయణఖేడ్ ప్రజలకి మరియు పెద్ద నాయకులు జహీరాబాద్ పార్లమెంట్ సురేష్ శెట్కర్ గారికి, సంజీవ్ రెడ్డి గారికి, మా ఆయనను ఇన్స్పైర్గా తీసుకుంటున్నాం జగ్గారెడ్డి అన్న గారికి, మా మేడం అమ్మతో సమానం ఎప్పుడు భావిస్తాము. ఎందుకంటే ఆమె ఆశీస్సులు ప్రతి ఒక్క యువకులు మా పైన ఉంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ముఖ్యంగా అమ్మ మీరు మాకు కావాల్సింది మా నారాయణఖేడ్లో ఎడ్యుకేషన్ రాబో ఇప్పుడు వస్తుంది, కానీ ఇండస్ట్రీస్ ఏం లేదమ్మా. ఎందుకంటే మేము రాత్రి అనగా పగలనగా మేము వ్యవసాయం చెరుకు కొట్టడానికి పోతున్నాం. ఎందుకంటే మా పెద్ద
చేసుకొని క్రమశిక్షణలో ఉన్న శిక్షణ పొందినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అసలు గిరిజన జాతి ఎక్కడి నుంచి మొదలైంది, మనకు మన పుట్టుక ఎక్కడి నుంచి ఉంది, మనం ఏ వర్గాలకి వచ్చినాం, మనం ఎన్ని ఇబ్బందులు పడకుండా ఈ స్థాయికి రాగలిగినాం అనే విషయాన్ని మీ 3 రోజులు ఈ శిక్షణ తరగతిలో ప్రొఫెసర్స్ మంచి మేధావులు వచ్చి మీకు క్లాసులు చేయడం జరిగింది.
ఆదివాసుల నుంచి నాయకత్వాన్ని అభివృద్ధి చేయాలనేటటువంటి లక్ష్యంతో సంవత్సరం క్రితం దేశవ్యాప్తంగా ఆదివాసీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ట్రైనింగ్ క్లాసులు మొదలు పెట్టాలనే నిర్ణయంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక్క సంవత్సర కాలంలో ఉమ్మడి 10 జిల్లాల ట్రైనింగ్, జాతీయ స్థాయి మొదటి ట్రైనింగ్ను కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గత సంవత్సరం జనవరి 5వ తారీఖు నాడు నాగార్జున సాగర్లో భారతదేశంలోనే మొదటి క్యాంప్, దానికి 7 రోజులు కొప్పుల రాజు గారు అక్కడే ఉన్నారు, మీనాక్షి నటరాజన్ గారు అక్కడే ఉన్నారు. అదేవిధంగా నేషనల్ ట్రైనింగ్ డిపార్ట్మెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి మా సచిన్ రావు గారు అక్కడే ఉన్నారు. ముగింపు ఆ రోజు ఏఐసిసి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి గారు ఇనాగ్రేట్, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు ఇనాగ్రేట్ చేస్తే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు క్లోజింగ్ మీటింగ్ వచ్చినటువంటి పరిస్థితి. ఆ రోజు మొదలైనటువంటి ఈ ట్రైనింగ్ క్యాంపులు అక్కడి నుంచి మహబూబ్ నగర్, వరంగల్, ఖమ్మం, నల్లగొండ, మెదక్, ఆదిలాబాదు, కరీంనగర్, నిజామాబాద్ 5వ తారీఖు ఉన్నది. స్పాంటేనియస్గానే కలిసి వచ్చింది. కరెక్ట్ 365 రోజులు ఈ యాత్రను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలిగినాం. దాదాపు 1200 మందిని ఈ సంవత్సర కాలంలో ఆదివాసీ కాంగ్రెస్ తరఫున ట్రైన్ చేసుకోగలిగినాం. ఏఐసిసి ఇచ్చినటువంటి బాధ్యతను సక్రమంగా ఒక పద్ధతి ప్రకారం నిర్వహించగలిగాం అనేటటువంటి సాటిస్ఫాక్షన్ నాకు ఉన్నది. ఎందుకంటే దీని తర్వాత మీనాక్షి మేడం గారు నియోజకవర్గాల వారీగా ట్రైనింగ్ క్యాంపులు మొదలు పెట్టాలనేటటువంటి ఆలోచనతో ఉన్నారు. మొత్తం దేశవ్యాప్తంగా 25,000 మందిని ట్రైన్ చేయాలనేటటువంటి లక్ష్యాన్ని పార్టీ కలిగి ఉన్నది, ఆదివాసుల నుంచి నాయకత్వాన్ని తయారు చేయాలి. ఎందుకంటే ఇప్పటికీ మధ్యప్రదేశ్లో రాష్ట్ర స్థాయి ట్రైనింగ్ అయింది, రాజస్థాన్లో రాష్ట్ర స్థాయి ట్రైనింగ్ అయింది, ఛత్తీస్గఢ్లో రాష్ట్ర స్థాయి ట్రైనింగ్ అయింది. జిల్లా లెవెల్లో దేశంలో ఏ జిల్లాలో ఏ రాష్ట్రంలో కాలేదు, ఓన్లీ తెలంగాణలో మాత్రమే పూర్తి చేయగలిగినాం. దీనికి ప్రధానమైనటువంటి కారణం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పూర్తి స్థాయిలో మన పార్టీ సహకరించడం వల్లే సాధ్యమైంది.
ఎవరికి ఫోన్ చేసినా, ఏ జిల్లాకు ఫోన్ చేసినా, ఎగ్జాంపుల్కు ఇక్కడ నిర్వహించాలని నిర్ణయం తీసుకొని మేము జగ్గన్నకు ఒక్క ఫోన్ చేస్తే నేను వచ్చి కలుస్తా అంటే కలవాల్సిన అవసరం లేదు, ఏం కావాలో చెప్పు నువ్వు, ఇదే మాట. అంటే ఇక నువ్వు సంగారెడ్డిలో పెడితే ఏ దానికి నీకు లోటు లేదు, సంగారెడ్డిలో ఏం కావాలో చెప్పేసి అన్నాడు. ఫోన్లోనే చెప్పమన్నాడు, ఫోన్లోనే చెప్పిన, వచ్చి కలవలే, నంబర్ ఇచ్చిండు సేటుది, సేటుకు చెప్పేసి వాళ్ళే చూసుకుంటారు, నాలుగు జగ్గను అటాచ్ చేస్తున్నా అన్నాడు. మళ్ళీ వచ్చి మేము మీటింగ్ రోజు చూసుకుంటే అన్ని ఏర్పాట్లు అయి ఉన్నాయి. బహుశా ఆల్మోస్ట్ ఆల్ ఇదే పరిస్థితి అన్ని జిల్లాల్లో కూడా. నల్గొండలో కానీ మేమైతే కిన్నెరసానిలో పెట్టినాం, ఖమ్మం జిల్లాలో మారుమూల ప్రాంతం హాస్టల్లో పెట్టినాం, కావాలనే హాస్టల్లో పెట్టినాం. మాకు అప్పటికి చాలామంది చెప్పారు, ఎందుకు నువ్వు హాస్టల్లో పెట్టినావు అంటే హాస్టల్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయనే విషయం అర్థం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పాను. మాకు చెప్పకుండా మీనాక్షి మేడం వచ్చారు. మీనాక్షి మేడం రావడంతో పాటు పిసిసి అధ్యక్షులు వచ్చారు. పిసిసి ప్రెసిడెంట్ రావడంతో పాటు ముగ్గురు మంత్రులు వచ్చారు. ఇక మా పరిస్థితి చూడండి, 12 మంది గిరిజన ఎమ్మెల్యేలు వచ్చారు, అసెంబ్లీ లేదప్పుడు అందరూ వచ్చి ఇనాగ్రేట్ చేసి మంచిగా క్లాసులు నడుస్తున్నాయి. రెండో రోజు నైట్, మూడో రోజు అంటే లాస్ట్ డే మార్నింగ్ అన్నట్టు ఆ రోజు కంప్లీట్ అయిపోయింది. నైట్ 11 గంటలకు మీనాక్షి మేడం పిసిసి అధ్యక్షులు వచ్చారు. వచ్చి మాతో పాటు హాస్టల్లో వండుకున్నారు. ఈ హాస్టల్లో రూములు ఉన్నాయి, బాత్రూమ్లు ఉన్నాయి. ఆ పరిస్థితి చూసి నేను ముందు రోజు నైటే ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళని పిలిచి అడిగాను, భట్టి గారు ముగింపు సభకు ముఖ్య అతిథి వస్తున్నారు, ఫైనాన్స్ మినిస్టర్ ఆయనే, మనకు ప్రాబ్లం లేదు కాబట్టి అన్న హాస్టల్లో ఒక్కసారి నువ్వు బాత్రూమ్లు చూసిరా అన్న అని చెప్పిన. అంతే ఏమన్నా చెవులో చెప్పిన, అది కూడా చూసి వచ్చి అప్పటిదప్పుడు డయాస్ మీద 100 కోట్ల రూపాయలు హాస్టల్ల రిపేర్ కోసం కేటాయించారు. ఇవాళ మొత్తం రాష్ట్రంలో ఎస్టీ హాస్టల్లో ఉన్న టాయిలెట్లు, బాత్రూమ్లు రిపేర్లు స్టార్ట్ అయినాయి, నడుస్తూ ఉన్నాయి. 3 రోజులు ఆర్డర్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే జరిగింది మనం చెప్పుకోవట్లేదు కాంగ్రెస్ పార్టీ తరఫున.
మరి మీరందరూ కూడా నాకు నిన్న రావాలనిపించింది, కానీ మా రామచంద్ర ఫోన్ చేస్తే వద్దమ్మా, ఎన్ని ఫోన్లు చేస్తే 10 ఫోన్లు చేస్తే ఒక్కసారి లిఫ్ట్ చేసిండు. నేను అనుకున్నా ఎంత సీరియస్గా వీళ్ళు క్యాంపు నడుపుతున్నారని అర్థమైంది. లాస్ట్ 10వ ఫోను లేపి మెల్లగా చెప్తున్నాడు ఏంటంటే, అమ్మ నువ్వు వచ్చినా మేము డిస్టర్బ్ అవుతాం, నువ్వు రాకు అన్నాడు. సరే ఇక మీరంతా ఇదిగా నిమగ్నమైనందుకు మిమ్మల్ని ఏమి డిస్టర్బ్ చేయొద్దని నేను నిన్న రాలేదు. నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఇంత క్రమశిక్షణగా మీరు ఉండి మరి ఇక్కడ చెప్పే ప్రతి మాట కూడా మీరు వినడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్పంచుకోవడము మీ అదృష్టంగా, అందులో సంగారెడ్డిలో పెట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాను.
పార్టీ పరంగానే కాదు, సమాజంలో ఎలా ఉండాలనేది కూడా మీ అందరికి కూడా నేర్పించడం జరిగింది. ఆదివాసులు అంటే అడుగున కాదు, ఆదిగా ఉండడంలో నేర్చుకోవాలని చెప్పడం మీ అందరి ముందు మరి శిక్షణ ఇవ్వడం జరిగింది. మరి లేదు, నారాయణఖేడ్ చాలా ముందుంది. మా జిల్లాలో ఉమ్మడి జిల్లాలో నారాయణఖేడ్ ముందుంది. మొన్న గవర్నమెంట్ జాబ్ వస్తే 163 మందికి జాబ్ నారాయణఖేడ్లో వచ్చినాయి, ఏ జిల్లాలో రాలేదు. మరి అంత ముందున్నారు, ముందున్నంటే అంత పట్టుదలతో మరి కష్టపడుతున్నారు. ఈరోజు గవర్నమెంట్ జాబ్లు వస్తున్నాయంటే మరి దాని కృషి వాళ్ళు ఎంత ఇదిగా చేస్తున్నారని తెలిసింది. మరి వాళ్ళ కోరిక మేరకు తప్పకుండా ఇండస్ట్రీ రాగానే మన ముందే ఎంపీ గారు ఉన్నారు. మరి ఆయన జిల్లాలోనే, ఉమ్మడి జిల్లాలోనే ఇప్పుడున్న నాయకులు సీనియర్ నాయకులు. మరి ఆయన దృష్టికి మీరు తీసుకొచ్చారు కాబట్టి తప్పకుండా ఉమ్మడి జిల్లాలో కూడా మన ఎంపీ గారి కృషితో ఇండస్ట్రీ తీసుకొద్దాం అన్న తోడు నాకుంటే నేను తప్పకుండా మరి మేము కలిసి ఇండస్ట్రీ తీసుకొచ్చి, మరి మొన్ననే నేను ఫస్ట్ రోజు చెప్దామని మర్చిపోయిన సబ్జెక్టు, ఎస్టీ వాళ్ళకి మంచి సౌలత్ ఉంది ఇండస్ట్రీలో. ఇంటర్వ్యూలో అప్లై చేసుకున్నప్పుడు రూపాయి కట్టవసరం లేదు. వేరే వాళ్ళైతే 10% కట్టాలి. ఎంతైతే దాని గవర్నమెంట్ రేట్ ఉందో, ఇండస్ట్రియల్ రేట్ ఉందో, ఇప్పుడు 1 కోటి రూపాయలు ఉంటే 10 లక్షలు కట్టాలి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడే. మరి అందులో ఇంటర్వ్యూలో ఓకే అయిన తర్వాత 2 నెలల లోపల మొత్తం అమౌంట్ కట్టాలి జనరల్ అందరూ. కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు 30% 2 నెలలు కట్టాలి. 8 సంవత్సరాల వరకు ఇన్స్టాల్మెంట్ కట్టాలి, 8 సంవత్సరాల వరకు. మిగతా వాళ్ళంతా 2 నెలలు మొత్తం కంప్లీట్ చేస్తే మీరు రన్నింగ్ చేసుకుంటూ కంపెనీ పెట్టి రన్నింగ్ చేసుకుంటూ మరి మీకు ఎట్లా వీలైతే అట్లా ఇన్స్టాల్మెంట్గా కట్టుకుంటూ 8 ఇయర్స్ వరకు, 8 సంవత్సరాల వరకు ఎంజాయ్ చేస్తూ కట్టవచ్చు. అది మీ అందరూ కూడా గమనించాలి. ముందుకు రండి. చాలా ప్లేస్లలో ఎస్టీ ఎస్సీ ఖాళీగా ఉన్నాయి. మా ఇండస్ట్రీ నేను ఎప్పుడు లిస్టులు రాగానే బాధ అవుతుంది, ఎందుకు రావట్లేదు ముందుకు అని. అంటే ఫైనాన్స్ వీక్ ఉన్నా ఒక 5-6 మంది 10 మంది కలిసి నమ్మకమైన వాళ్ళు 10 మందిని పెట్టుకొని మరి ముందుకు వస్తే మరి మీరు 10 మందికి జీవితం ఇచ్చిన వాళ్ళు అవుతారు, 10 మంది ఉద్యోగాలు వాళ్ళు అవుతారు. మీరు బాగుపడుతూ 10 మంది కూడా బాగు చేసిన సత్తా మీలో రావాలని నేను కోరుకుంటున్నాను. మరి పార్టీ పరంగా చూస్తే ఇప్పుడే చెప్పిన కన్న తల్లి లాంటిది కాంగ్రెస్ పార్టీ. నిజమే, అందరికీ కూడా ఆదివాసీలకే కాదు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటిది. ఎప్పుడు కూడా భేదాభిప్రాయాలు చేయదు. కాంగ్రెస్ పార్టీ ఒకరిని అణచగొట్టి తను పైకి రావాలని చూడదు. ఎట్లా ఉంటుందంటే మరి కళ్ళతోనే చూస్తూ కడుపు నింపే విధంగా పార్టీలో ఉన్న నాయకుల తత్వం. ఇప్పుడు రాహుల్ గాంధీ చూడండి, అంతెందుకు మహాత్మా గాంధీ బొమ్మ తీసేస్తామంటే మనకు ఉడుకుతలే రక్తం. ఎవరు వాళ్ళు? ఏ రోజైనా దేశం కోసం కానీ రాష్ట్రం కోసం కానీ ఏ రోజైనా పోరాటం చేసి జైలుకు పోయిన వాళ్ళు ఎవరు ఉన్నారా? ఆ మాట అనడానికి వాళ్ళకి ఎలా వస్తుందో. మరి ఈరోజు బొమ్మ ఉండొద్దు, పేరు ఉండొద్దు. మరి ఇలాంటి కుట్రలు కుతంత్రాలు మతాల కులాలకి మరి గొడవలు తెచ్చే విధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. కాబట్టి మనం యూనిట్గా రావాలి. మన పార్టీ పరంగా నిలబెట్టాలంటే వాళ్ళు స్వతంత్రం కోసం ప్రాణాలు ఇచ్చిర్రు, జైలుకు పోయిర్రు. ఈరోజు మనకు ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నామంటే అలాంటి దుర్మార్గులైన ఆలోచనలు మనం తుడిచేయాలంటే మనం ఏకం కావాలి, తరిమి కొట్టాలి. మళ్ళా కూడా అలాంటి మాటలు అనొద్దు అని ఖండన చేసి మనం ధైర్యంగా మన నాయకుల పేరు నిలబెట్టే మనం భారతీయులం. మనకు ఆ పౌరుషం ఇచ్చిపోయిన వారు కాబట్టి మనం కూడా పౌరుషంగా ఇలాంటివి ఎదుర్కోవాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. మరి ఇప్పుడే భూమి ఇచ్చినా ఇల్లు ఇచ్చినా ఏది ఇచ్చినా కాంగ్రెస్. ఏ పార్టీ కూడా మాటలు చెప్పడమే కానీ తూటలు పొడవడమే కానీ వాళ్ళు చేసే పని అంతే. మాటలతో సరిపెట్టుకుంటారు, అది ప్రజలందరికీ తెలిసిందే. కానీ మనం అట్లా కాదు, మాట ఇస్తే తప్పేది లేదు, చేసి చూపించే సత్తా కాంగ్రెస్ పార్టీకే ఉంది, ఇక ముందు కూడా ఉంటుంది. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
అధ్యక్ష మన జిల్లా మా సోదరుమని మా నిర్మలమ్మ, మరి ఆమెనే కాంగ్రెస్ ఇప్పుడు మాకు మా జిల్లాలో మా నిర్మలమ్మనే కాంగ్రెస్ ఆమెనే ఆధ్వర్యంలోనే గతంలో కూడా ఇప్పుడు మళ్ళీ నూతనంగా కూడా మన ఆమెనే మళ్ళా మా ఇది మెదక్ జిల్లా మా ఇందమ్మ లాగా మా నిర్మలమ్మ ఒక తల్లి మాకందరికీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహించుకుంటూ అందరికీ కలుపుకుంటూ ముందుకెళ్తున్నాం మా నిర్మలమ్మ గారికి. మరి దాంతోపాటు రాష్ట్ర ఆదివాసీ కాంగ్రెస్ వచ్చిన కాలంలో మా మెదక్ అప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లా ఉండే, ఎందుకంటే ఉమ్మడి మెదక్ జిల్లా నేను కాంగ్రెస్ అధ్యక్షుడు పనిచేసిన 2 సంవత్సరాలు డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షుడు. మా బంజారా బాయిలు అంటే కాంగ్రెస్ మరి అండగా ఉంటుంటూ కాంగ్రెస్ పార్టీకి గెలిపించుకుంటూ వచ్చిన నాయకులు వీళ్ళందరూ. మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఏదైనా చేసిందంటే మనకు కాంగ్రెస్ పార్టీ చేసింది. 76లో ఎప్పుడైతే మనకు ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు, అప్పుడు గురునాథ్ గారు సీఎం ఉన్నప్పుడు మన బంజారా బాయిలు అందరికీ ట్రైబల్ స్టేటస్ కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ. అప్పటి నుంచే ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ చేసుకుంటూ 4% నుంచి 6 అయింది, 6 నుంచి ఇప్పుడు 10 వరకు రావడం జరిగింది. దానివల్ల మనం చూస్తా ఉన్నాం, ప్రభుత్వం నుంచి ఏ మంచి కార్యక్రమం వచ్చినా అది మా ట్రైబల్ సోదరులు చాలా మంచిగా దాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడే మా నిర్మలమ్మ అన్నది, జిల్లాలో ఏ గవర్నమెంట్ జాబ్ వచ్చినా హైయెస్ట్ నారాయణఖేడ్లోనే, దాంట్లో మా లంబాడి సోదరులు ఎక్కువ ఉన్నారు. హైయెస్ట్ టీచర్లే కానివ్వండి, కానిస్టేబుల్సే కానివ్వండి, మెడికల్ ఫీల్డ్లోనే కానివ్వండి, హైయెస్ట్ మన బంజారా సోదరి సోదరులు ఉంటే సెలెక్ట్ అవుతా ఉన్నారు జాబ్లో. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా నారాయణఖేడ్ మండలంలో తుర్కాపల్లి తాండా ఉంది. ఒకటేసారి nurse training, staff nurse training.